దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మరి రాత్రి పగలు ఏ విధంగా ఉన్నాయి? మొత్తం పగలుగా అయినా ఉండొచ్చు, మొత్తం చీకటిగానైనా ఉండొచ్చు. రెండు ఏర్పడ్డాయి. ఎట్లాగా, ఎందుకు ఆ విధంగా జరిగినాయి? అదే ఒకసారి ఆదికాండం నుంచి మనం వద్దాం. జాగ్రత్తగా వినండి. జాగ్రత్తగా గ్రహించగలిగితేనే మనకి అర్థమవుద్ది, లేకపోతే అర్థం కాదు. ఆది యందు దేవుడు, ఆది కాండం 1వ అధ్యాయము 1-4 వచనాలు.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
ఉండెను.
ఎట్లా ఉంది భూమి?
నిరాకారము
నిరాకారం అంటే ఒక ఆకారం అంటూ లేదు. ఈ కొండలు, గుట్టలు ఇవన్నీ కూడా, సముద్రాలు ఇవన్నీ కూడా ఏమీ లేవు, ఆకారం లేకుండా ఉన్నాయి.
శూన్యము
తర్వాత శూన్యముగా ఉన్నాయి, అంటే ఏమీ లేవు. తర్వాత చీకటి అగాధ జలముల పైన కమ్మిండెను.
అగాధ జలముల పైన కమ్మి
అంత చీకటే, అప్పుడు వెలుగు లేదు, అప్పుడు వెలుగు లేదు, వెలుతురు లేదు, అంతా చీకటే. మరి అప్పుడు వెలుగు ఎట్లా వచ్చింది అంటే, దేవుడు వెలుగు కమ్మని ఆజ్ఞ ఇచ్చినప్పుడు వెలుగు కలిగెను. వెలుగు కలుగుగాక అని దేవుడు అన్నారు. అప్పుడు వెలుగు కలిగింది. వెలుగు మంచిదైనట్లు చూశాను.
దేవుడు చూచి.
ప్రతిదీ కూడా దేవుడి సృష్టిలో మంచిది, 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 అంతా కూడా శ్రేష్టమైంది మానవుని కోసం సృష్టించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దానిలో ఏ చెడు లేదు, ఏ రోజు చెడు లేదు, ఏది లేదు ప్రియులారా, అంతా మంచి. దేవుని చేత సృష్టించబడిన రోజులన్నీ కూడా మంచియే, చెడ్డ రోజులు ఏమీ లేదు. అవి ఇవి, ఇది మంచిది అది మంచిది అని అనుకోవటానికి వీలు లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
తర్వాత దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను.
చీకటిని వేరుపరిచెను.
అప్పుడు వెలుగు కలిగింది. అంత చీకటిగా ఉన్నప్పుడు వెలుగు కలుగుగాక అని దేవుడు అన్నారు. అప్పుడు ఏమైందంటే వెలుగు చీకటి రెండు విడిగా విడిపోయినాయి. అర్థమైందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆ వెలుగులోనే మనం సంచరిస్తూ ఉన్నాం. మన పనులు మనం చేసుకోవడం కానీ, మన కార్యక్రమాలు మనం చూసుకోవడం కానీ మనం వెలుగులోనే చేస్తాం. చీకట్లో ఏం చేయం. చీకట్లో ఏం కనపడదు కదా, చీకట్లో ఏం చేయం. కాబట్టి వెలుగు ఎంత అవసరం అండి? వెలుగు ఎంతో అవసరం మానవునికి. మరి అట్లాగే మానవునికి వెలుగు కావాలి. మనం చూస్తున్న వెలుగు వేరు, మానవులోకి వచ్చిన వెలుగు వేరు, మానవునికి ఉండవలసిన వెలుగు వేరు. అదే ఇక్కడ పౌలు గారు చెప్తారు, 2 కొరింథీయులు 4వ అధ్యాయము 5వ వచనం. జాగ్రత్తగా అర్థం చేసుకోండి ప్రియులారా. దేవుని వాక్యం అంటే మన జీవితాలు బాగుపడటానికి, మన జీవితాలు శ్రేష్టంగా ఉండటానికి, అందరం కూడా ఆరోగ్యవంతులే మనం జీవించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పుకుంటూ మన చివరి వారికి జీవితం గడపటానికి దేవుని వాక్యము. దేవుని వాక్యం లేకపోతే కృతజ్ఞత చెప్పుకోవటానికి అవకాశం లేదు. మనం ఏ విధంగా పోతున్నామో, ఎటు విధంగా పోతున్నామో, ఏ మార్గంలో పోతున్నామో మనకేం తెలియదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మంచి మార్గంలో నడవటానికే దేవుని వాక్యం ప్రియులారా. లేకపోతే ఎవరికి ఇష్టం వచ్చిన మార్గంలో వాళ్ళు పోవటానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. మరి దేవుని వాక్యం తెలియని వాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చిన మార్గంలో వాళ్ళు పోతూ ఉన్నారు. మన ప్రపంచంలో చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మానవునిలో వెలుగు ఎట్లా వస్తుంది అంటే ప్రియులారా, 2 కొరింథీయులు 4వ అధ్యాయము 5వ వచనం, అంధకారములో నుండి వెలుగు ప్రకాశించుగాక అని పలికిన దేవుడే తమ మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడి పరచుటకు మా హృదయములలో ప్రకాశించెను.
అంధకారములో నుండి వెలుగు ప్రకాశించుగాక పలికిన దేవుడే తన మహిమను గూర్చిన యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో కనుక
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, అంధకారంలో చీకటిలో నుండి వెలుగు కలుగుగాక అని దేవుని వాక్యం పలకగానే అక్కడ వెలుగు కలిగింది. అట్లాగే దేవుని వాక్యమైన యేసు ప్రభు ఆయన వెల్లడిపరచడానికి ప్రియులారా, దేవుని యొక్క ఆత్మచేత ఏమైంది అక్కడ? మా హృదయంలో ప్రకాశించెను. యేసు ప్రభు వారు మన హృదయంలో ఉండాలి, అప్పుడే మనకు వెలుగు. యేసు ప్రభు ఎప్పుడైతే మన హృదయంలో ఉంటారో, మనలో ఉంటారో, మనలో జీవిస్తారో, అప్పుడు వెలుగు జీవితంగా మార్చబడతాం ప్రియులారా. ఇక చీకటి పోతుంది, మనలో ఉన్న చీకటి పోతుంది. మనలో ఉన్న చీకటి పోవాలి అంటే, చీకటి అంటే మనం సృష్టిలో ఉన్న చీకటేమో రాత్రులు చూస్తూనే ఉన్నాం, రాత్రి పూట చీకటిగా ఉంటుంది, పగలేమో వెలుతురుగా ఉంటుంది. అవి మనకు తెలుసు చీకటి. సృష్టిలో అయితే చీకటి మనం చూడగలం, కానీ మనిషిలో చీకటి ఏమి? మనిషిలో చీకటి పోవాలి, మనిషిలో చెడ్డ అలవాట్లు పోవాలి. అది చీకటి అంటే, దురలవాట్లు చీకటి అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చీకటి పోవాలి అంటే యేసు ప్రభు వారు మన హృదయంలో ఉండాలి పిల్లారా. ఆయన మనల్ని వెలిగించాలి.